నేడు ఆరో రోజు telangana Assembly సమావేశాలు జరగనున్నాయి. నేటితో అసెంబ్లీ సమావేశాలు ముగియనుండటంతో హాట్ హాట్ గా కొనసాగే అవకాశాలున్నాయి. ఇవాళ భూభారతిపై చర్చలు కొనసాగనున్నాయి. అదేవిధంగా మాజీ మంత్రి ktr పై ఎఫ్ఐఆర్ నమోదైన నేపథ్యంలో అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి, మొత్తంగా ఈ రోజు ఆఖరి రోజు telangana Assembly సమావేశాలు కొనసాగే అవకాశం ఉంది. ఈ రోజు సమావేశంలో ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది?
Thank you Gayatri. ఏదైతే తెలంగాణ శీతాకాల సమావేశాల్లో ఈ రోజు ఆరవ రోజు అయితే సమా సమావేశాలతో కొద్దిసేపటి తర్వాత ప్రారంభం కానుంది. ముఖ్యంగా ఈ రోజు కూడా ఏదైతే అసెంబ్లీలో ఆఖరి రోజు అని తెలుస్తుంది. ముఖ్యంగా తెలంగాణ భూభారతి బిల్లు అంటే రెండు వేల ఇరవై నాలుగుపై అసెంబ్లీలో ఈ రోజైతే చర్చ అయితే కొనసాగనుంది. అలాగే రైతు భరోసాపై స్వల్ప వ్యవధి చర్చ కూడా కొనసాగనుంది. ఇప్పటికే ఐదు రోజుల పాటు కూడా అనేక బిల్లుల అంశాలపై అసెంబ్లీలో చర్చ కొనసాగింది. అలాగే మరొక పక్క ఇటు BRS నేతలు కూడా రోజుకొక వేషధారణలో కూడా వినూత్న రీతిలో కూడా అసెంబ్లీకి అయితే రావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ ఐదు రోజుల పాటు కూడా అసెంబ్లీలో అనేక అంశాలపై చర్చలు అయితే కొనసాగాయి. అలాగే మరొక పక్క ఫార్ములా ఈ కార్ రేస్ పై చర్చ పెట్టాలని BRS వాయిదా తీర్మానం కూడా వేసింది. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ వేదికగానే ఫార్ములా ఈ రేస్ అంశంపై స్పష్టత ఇస్తామని BRS నాయకులు అంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా దీనిపై ఎటువంటి స్పందన అయితే Congress ప్రభుత్వం నుంచి అయితే రాలేదు. ముఖ్యంగా చూసినట్టయితే నిన్న ktr పై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఈ నేపథ్యంలోనే నిన్న సాయంత్రం నుంచి కూడా ఏదైతే అసెంబ్లీలోనే ఈ ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ నిధులకు సంబంధించి చర్చ పెట్టాలంటూ కూడా ఇటు BRS నేతలు అడుగుతున్నారు. అలాగే మరొక పక్క దానిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలు ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తిగా చూస్తారు కాబట్టి ప్రజాస్వామ్యంలోని ఈ చర్చ కొనసాగిద్దామంటూ ఇటు BRS నాయకులు కూడా చెప్తున్నారు. ఈ రోజు మరొక పక్క ఆఖరి రోజు కావడంతో కూడా ఏదైతే BRS నేతలు ఏ విధంగా దీనిపై స్పందిస్తారో మనం అయితే చూడాల్సి ఉంది. అలాగే అటు Congress నేతలు కూడా ఏ విధంగా ఈ ఫార్ములా ఈ కార్ రేస్ పై స్పందిస్తారో చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈ రోజు తెలంగాణ భూభారతి రెండు వేల ఇరవై నాలుగు బిల్లుపై అసెంబ్లీలో చర్చ అయితే కొనసాగుతుంది. ఆ తర్వాత రైతు భరోసాపై ఆ స్వల్ప వ్యవధి చర్చ కూడా కొనసాగుతుంది. అలాగే మరొక పక్క ఆటో వాళ్ళు కూడా ఈ రోజు అయితే అసెంబ్లీ చలో అసెంబ్లీ కూడా పిలుపునిచ్చారు. ఎందుకంటే ఈ రోజు ఆఖరి రోజు కావడంతో కూడా ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో వాళ్ళందరూ కూడా చలో అసెంబ్లీకి అయితే పిలుపునివ్వడంతో కూడా ప్రస్తుతం ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో అసెంబ్లీ బయట కూడా ఏదైతే భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఆఖరి రోజు కావడంతో కూడా ఏదైతే ఈ అసెంబ్లీలో ఈ రోజు జరిగే బిల్లులు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. Gayatri.
Right, thank you Kumar.